క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుణ్ణి సేవించుటకు మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. మన ఆరాధన అన్ని జనుల యొక్క ఆరాధనకి ఈ ఆరాధనకి అసలు సంబంధం ఉండదు, గుర్తుపెట్టుకోవాలి. అన్ని జనుల ఆరాధనలు వేరు. అవి అగరబత్తీల మీదో, దీపారాధన మీదో, కొట్టే కొబ్బరికాయల మీదో, పూల మీదో ఆధారపడి ఉంటుంది. రెండోది, వారు వాస్తవంగా చెప్పాలంటే దేవుని సన్నిధిలో ఎంతో సమయం గడపడానికి ఇష్టపడనటువంటి ఆరాధనలు అవి. ఈ ఆరాధన అలా కుదరదు. ఈ ఆరాధన ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. నీ ఆత్మ ముఖ్యం. నీ ప్రాణమును, ఆత్మను, శరీరమును దేవునికి సమర్పించి ఆరాధించాలి. అంటే ఫుల్ టైం నువ్వు దేవుని సన్నిధిలో కూర్చున్నంత సమయం నీ దేహము దేవుని స్వాధీనములో ఉండాలి, నీ మనస్సు దేవుని స్వాధీనములో ఉండాలి, నీ ప్రాణము, నీ ఆత్మ దేవుని స్వాధీనములో ఉంచి ఆరాధన చేయాలి. ఎక్కువ నీ యొక్క అనాలోచన ఇక్కడ ఉండకూడదు. అందుకనే ప్రభు ఒక్కగానొక సందర్భంలో ఆయన బాధపడతాడు. వీరు వారి పెదవులతోనే నన్ను ఆరాధిస్తున్నారు కానీ వారి మనస్సు దూరముగా ఉంది అన్నాడు. పెదాలు మాత్రం స్తుతి పాటలు పాడుతున్నాయి, మనసు దేవునితో లేదు అని బాధపడతాడు. చూడండి, ఒక భర్త హృదయంలో భార్యకి స్థానము లేదు అని సంగతి తెలిసినప్పుడు ఆ కాపురం ఎంత కలతలుగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఈ నా భర్త హృదయంలో నాకు చోటు లేదు, ఏరే ఒకరికి చోటుంది అనే సంగతి తెలిస్తే ఆ కాపురం నిలబడదు. ఒక భార్య హృదయంలో తన భర్తకు చోటు లేదు, భర్తతోనే కాపురం చేస్తున్నా, భర్తతోనే ఉంటున్నా, ఆమె హృదయంలో వేరొకరికి చోటుంది అనే సంగతి తెలిసిన నాడు ఆ కాపురం నిలబడదు. ఒకవేళ సమాజం కొరకో, పుట్టిన బిడ్డల కొరకో వారు కలిసే ఉన్నా హృదయాలు కలిసి కాపురం చేయడం. ప్రియులారా, మీరు గమనించాలి. ఇది సహజంగా మనకు ఉదాహరణకు చెబుతున్న మాట ఇది. అలాగనే నీ హృదయములో దేవునికి చోటు ఉందో లేదో నీ దేవుడికి బాగా తెలుసు. నువ్వు నేను నటిస్తే ఆయన నమ్మేసే దేవుడు కాదు. నటనలు దేవుని దగ్గర పని చెయ్యవు. యథార్థమైన హృదయం దేవునికి పనిచేస్తుంది. అంటే మనస్సాక్షి, నీ మనస్సాక్షి నిన్ను ఒప్పించాలి ఫస్ట్. నువ్వు దేవునితో ఉన్నావు, నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుణ్ణి నిజముగా సేవిస్తున్నావు, నీకు నీ దేవునికి సంబంధాలు ఉన్నాయి అని చెప్పడానికి నీ మనస్సాక్షి నిన్ను సమాధానపరిచి సాక్ష్యం ఇవ్వాలి. ఈ మనస్సాక్షి అనేటువంటిది క్రైస్తవునికి చాలా ముఖ్యం. ఈ మనస్సాక్షిని శుద్ధి చేసి దేవునికి సమీపముగా తీసుకెళ్ళేటువంటిది యేసు రక్తం. అర్థమవుతుందా? మనస్సాక్షిని శుద్ధి చేయగలిగినటువంటిది యేసు రక్తం.